నేను ఎప్పుడైనా పప్పు కానీ సాంబార్ కానీ ఇలా చేసినప్పుడు పప్పుని కుక్కర్లో ఉడికించనండి, తనిగానే ఉడికిస్తాను. ఎందుకంటే కుక్కర్లో ఉడికిన పప్పు తింటే నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాగా వస్తుంది, అందుకని ఎక్కువ కుక్కర్లో పెట్టను. కానీ ఈరోజు పని మీద బయటికి వెళ్ళాల్సి ఉంది, ఇంకా తనిగా ఉడికించేంత టైం లేదు. కుక్కర్లో పెట్టేస్తే 5 మినిట్స్లో 10 మినిట్స్లో ఉడికిపోతుంది కదా, 10 మినిట్స్ కూడా ఎందుకు, 5 మినిట్స్ చాలు అని చెప్పి ఇంకా కుక్కర్లో పెడదామని కుక్కర్ తీసుకున్నానా, దాని హ్యాండిల్ చాలా లూజ్గా ఉంది. ఇది ఇలా కాదు, ఎలాగైనా టైట్ చేయాలని స్క్రూ తీసేసాను. స్క్రూ తీసి నెయిల్ పాలిష్ వేసేసానండో. నెయిల్ పాలిష్ మనుషులైనా కుక్కర్ కూడా వేసుకుంటుంది, చూసేయండి. స్క్రూ లూజ్గా ఉన్నట్లయితే నెయిల్ పాలిష్ వేసి తర్వాత స్క్రూని టైట్ చేసామనుకోండి, చాలా టైట్గా ఉంటుంది. ఇంకా మీరు రమ్మన్నా కూడా రాదు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చాలాసార్లు లూజ్ అయిపోతూనే ఉంది. నేను ఇంకా ఒక స్క్రూ డ్రైవర్ని పక్కనే పెట్టుకున్నాను అనమాట వంట రూమ్లోనే. ఈ రోజు నుంచి ఇంకా ఈ స్క్రూ డ్రైవర్తో పనే లేదు. ఆ హ్యాండిల్ కూడా చాలా గట్టిగా ఉంది. ఇంకా నేను ఒక 2 రౌండ్లు తిప్పాను, నా వల్ల కాలేదు. మా హస్బెండ్ చేతి తిప్పి టైట్ చేయించాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.